సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందుండే ధారా కరుణశ్రీ ధారాస్ విడిదిల్లును ఏర్పాటు చేయటం అభినందనీయమని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. లోటస్ ల్యాండ్ మార్క్ ప్రాంగణంలో ఏర్పాటైన ఈ విడిదిల్లు జనాదరణ పొందాలని ఆయన ఆకాంక్షించారు. సామాజిక సేవతో పాటు ప్రజలకు న్యాయం చేసే సేవ అందించేందుకు ధారాస్ లా సెంటర్ నెలకొల్పడాన్ని ఆయన అభినందించారు. అయోధ్య నగర్ లోటస్ ల్యాండ్ మార్క్ ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటైన DARAS CONVENTION సెంటర్ను ప్రభుత్వ విప్ బోండా ఉమామహేశ్వరరావు, దారాస్ లా సెంటర్ను విజయవాడ ఫ్యామిలీ కోర్టు న్యాయాధికారి మాధవరావు, చార్టెడ్ అకౌంటెంట్ సుబ్బారాయుడుతో కలిసి ప్రారంభించారు. కరుణశ్రీ పుట్టినరోజును పురస్కరించుకుని జన్మదిన కేక్ను కట్ చేశారు. కరుణశ్రీకి శుభాకాంక్షలు తెలియజేశారు. కరుణశ్రీ అందిస్తున్న సామాజిక సేవలను ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ప్రశంసించారు. లయన్స్, వాసవి క్లబ్బుల ద్వారా సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా నేత్రదానం చేయటంలో కరుణశ్రీ చూపిన చొరవ అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి మాధవరావు, సీఏ సుబ్బారాయుడు మాట్లాడుతూ కరుణశ్రీ ఎంతో పట్టుదలతో న్యాయశాస్త్రాన్ని అభ్యసించి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేపట్టడం అభినందనీయమన్నారు. అనంతరం న్యాయవాది కరుణశ్రీ మాట్లాడుతూ వారానికి ఒకసారి తమ న్యాయ సలహా కేంద్రంలో ఉచిత కౌన్సిలింగ్ నిర్వహిస్తామని ఆమె స్పష్టం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న పలువురు కరుణశ్రీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
మా సోదరి దారా కరుణశ్రీ లోటస్ కన్వెన్షన్ సెంటర్లో లో విడిదిల్లు, అలాగే కన్వెన్షన్ సెంటరు, అలాగే ఇంకా వాటర్ ఫాల్సు, అనేక సదుపాయాలతో ఇక్కడ ఈ కమ్యూనిటీలో పెడుతూ సంతోషం. ఆల్రెడీ దారా దారా కరుణశ్రీ ఐ డొనేషన్ దాంట్లో చాలా రికార్డు స్థాయిలో ఆమె ఒక మహిళ అయినా చనిపోయిన డెడ్ బాడీల దగ్గరికి రాత్రిపూట కూడా తీసుకెళ్ళి ఐ డొనేషన్ను చేపించి అనేక మందికి చూపు రావడానికి కారణమైనటువంటి ధైర్య ధైర్యవంతురాలు మా సోదరి కరుణశ్రీ. మంచి కార్యక్రమాలు చేయటంలో, సామాజిక సేవ చేయటంలో, సోషల్ అవేర్నెస్తో మెడికల్ క్యాంపులు ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. అలాంటి కరుణశ్రీ ఈరోజు ఇక్కడ ఇది సెంటర్ ప్రారంభించుకోవడం సంతోషం. ఖచ్చితంగా ఇది మంచి ఆదరణకి, ప్రజల ఆదరణ పొందదని లయన్స్ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి కరుణశ్రీ ఆల్రెడీ మన అన్నదానం ట్రస్ట్ ద్వారా
అరవై లక్షల మందికి పెట్టామండి అమృతహస్తం.
అమృతాస్తం అని అరవై లక్షల మందికి, ఎందుకంటే ఆమె పొద్దున్న లేచిన కాడి నుంచి ఈ పనుల మీదే తిరుగుద్ది, ఇల్లు కూడా వదిలేసి తిరుగుద్ది రోడ్ల మీద అన్నిట్లకి. సమాజం, క్లబ్బులు, వాసవి క్లబ్బులు, ఈ సేవ ఇట్లంటే ప్రాణం పెట్టుద్ది. అలాంటి మంచి మనిషికి ఇవాళ పుట్టినరోజు. మా చెల్లెలికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాల భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ.
DARAS CONVENTION, దారాస్ విడిదిల్లు, దారాస్ బ్యాంకెట్ అండ్ మనకి ఏదంటే పెళ్లి జరిగితే మంగళ స్నానాలు అనేది మనకి చాలా సాంప్రదాయంగా ఉంటుంది. అప్పుడు మంగళ స్నానాలకి విజయవాడ ఎక్కడ ఇట్లాంటి సెట్టింగ్ లేదు. సో డైరెక్ట్గా ఆటోమేటిక్ రెయిన్ఫాల్తో వాటర్ ఫాల్స్ వస్తాయి. దాంట్లో మనం పసుపు కుంకుమ వేసుకుంటే పసుపు కుంకుమ కూడా వస్తుంటుంది. సో అలాంటిది ఇక్కడ అరేంజ్మెంట్స్ చేశాము. ఇవాళ మరి సిఎస్ సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా ఈ వాటర్ ఫాల్స్ అనేది ఇనాగ్రేట్ చేశారు. మరి కన్వెన్షన్ హాల్ని అండ్ విడిదిల్లు, ఆ, వీటికి సంబంధించిన బ్యాంకెట్ అది మరి అన్నయ్య బొండమ్మ గారు, ఎమ్మెల్యే గారు ఇనాగ్రేట్ చేశారు. పైన ఫిఫ్త్ ఫ్లోర్లో దారాస్ లా చాంబర్స్. నేను థర్టీ ఇయర్స్ గ్యాప్ తర్వాత లా కంప్లీట్ చేశాను లాస్ట్ ఇయరే. సో ఇప్పుడు ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తున్నాను. సో అందుకే దారాస్ లా చాంబర్స్ అనేది స్టార్ట్ చేశాము. ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్గా నేను కోర్టులో మీడియేషన్ మెంబర్గా వర్క్ చేస్తున్నాను, కన్జ్యూమర్ కోర్టులో. సో మీ అందరి బ్లెస్సింగ్స్తో ఈ దా- దా- దారాస్ లా చాంబర్స్ని హానరబుల్ జడ్జ్ are Madhavarao గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఆ, సో ఈరోజే మా కేసు కూడా మాకు వాళ్ళ అమ్మాయి ఒక వకాలత్ అయి కూడా ఇచ్చారు. అండ్ కేసు కూడా టేకప్ చేస్తున్నాము. సో మీ అందరి బ్లెస్సింగ్స్తో బాగుండాలని, ఆశీర్వదిస్తారని కోరుకుంటూ thank you. Media మిత్రులకి చాలా thanks. ఈ రోజున నా friends, club members, walkers, Lions, Vasavi club మిత్రులు, రిలేటివ్స్ అందరూ వచ్చి నన్ను ఆశీర్వదించారు. చాలా హ్యాపీగా ఉంది. Thank you.